హలో అండి, నమస్తే. Welcome to my channel Smart and Simple. ఈరోజు ఒక స్పెషల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అది గుడ్ల సేరండి. సో కోడిలో ఉండే గుడ్లు ఉంటాయి కదా, సో దాంతో నేను ఈరోజు కర్రీ చేశాను. అది ఎలా అంటే, ముందుగా గుడ్ల సేరలో కొద్దిగా పసుపు వేసుకుని బాగా క్లీన్ చేసుకోవాలండి. ఒక 4-5 టైమ్స్ వాష్ చేయాలి. వాష్ చేసుకునేటప్పుడు కొంచెం మెల్లగా చేసుకోండి, ఎందుకంటే గుడ్లు చితికిపోకుండా. వాష్ చేసిన తర్వాత దాంట్లో కొంచెం ఉప్పు అలాగే పసుపు వేసి ఉడకనివ్వాలి. ఉడికించుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత మరొక కడాయిలో ఆయిల్ హీట్ చేసుకుని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేయాలి. ఇవి మగ్గిన తర్వాత దీనిలో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి సరిపడా. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఉడికించుకున్న గుడ్ల సేరు మొత్తాన్ని కూడా దీనిలో వేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇలా ఆల్రెడీ మనం సాల్ట్ యాడ్ చేసాం కాబట్టి ఇంకొంచెం సాల్ట్ వేసుకోండి. నేను కొంచెం ఎక్కువగానే వేసాను కాబట్టి దీనిలో కారం వేసేసాను. కారం వేసిన తర్వాత పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇగురు అయిన తర్వాత కొంచెం దగ్గర పడేంత వరకు ఉడికించుకున్నాను. ఆ తర్వాత దీనిలో కొత్తిమీర, కరివేపాకుతో గార్నిష్ చేసుకున్నాను. ఈ కర్రీ అయితే చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్స్ సపరేట్గా ఇలా ఇష్టంగా తినేవాళ్ళు ఉంటే ఇలా ట్రై చేయండి.